ఏపీలో ఇటీవలే ఎన్నికలు జరగగా ఆ ఎన్నికల తర్వాత చెలరేగిన హింస ఇంకా కళ్ళెదుటే ఉంది. పోలీసు అధికారుల సస్పెండ్, సిట్ నివేదిక, పలువురి అరెస్ట్, ఇంకా కేసు ముగియకుండానే మాచర్ల ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్నికల రోజున ఈవీఎంను ధ్వంసం చేయటం, ప్రశ్నించిన మహిళపై దుర్భాషలాడిన వీడియో ఆలస్యంగా వెలుగు చూసింది. మంగళవారం సాయంత్రం నుంచి ఈ వీడియో ఏపీతో పాటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ఏపీ సీఈఓకు నోటీసులు కూడా జారీ చేసింది. ఎన్నికల రోజు ఎంత జరిగినా కేసు నమోదు చేయకపోవడంపై సీరియస్ అయింది. వీడియోలో ఉన్నది ఎమ్మెల్యేనేనా? ఎమ్మెల్యేనే అయితే ఇంకా కేసు ఎందుకు పెట్టలేదు, ఎందుకు అరెస్టు చేయలేదు చెప్పాలని ప్రశ్నల వర్షం కురిపించింది. ఎమ్మెల్యేనే ఘటనలో ఉంటే అతన్ని అరెస్టు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి సాయంత్రం 5 గంటల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. సిఈసి ఆదేశాలతో ఏపీ డీజీపీకి సీఈఓ విషయం తెలిపారు. సిఈసి ఆదేశాలతో ఏపీ పోలీసులు రంగంలోకి దిగారు. పిన్నెల్లి అరెస్టు కోసం ప్రత్యేక బృందాన్ని హైదరాబాద్కు కూడా పంపించారు. కానీ కేంద్రం సీరియస్ అయిన విషయం తెలిసి పిన్నెల్లి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉండడంతో పిన్నెల్లి ఆచూకీ కోసం వేట మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా పోలింగ్ తర్వాత పిన్నెల్లి సోదరులు హైదరాబాద్కు వెళ్లిపోయారు. మాచర్ల ఘటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అవటం, పోలీసులు అరెస్టు చేసేందుకు వస్తున్నారని తెలిసి పిన్నెల్లి బ్రదర్స్ హైదరాబాద్ నుంచి ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేశారు. సంగారెడ్డి వద్ద పోలీసులకు పిన్నెల్లి కారు దొరకగా పోలీసులకు దొరకకుండా పారిపోయినట్లు సమాచారం. పిన్నెల్లి డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన వదిలేసి వెళ్లిన ఫార్చ్యూనర్, బొలేరో, ఇన్నోవాను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కందిలోని సెంట్రల్ క్రైమ్ స్టేషన్ కు కూడా తరలించారు. పిన్నెల్లి కారు డ్రైవర్ను, అనుచరులను అదుపులోకి తీసుకున్నారు. పిన్నెల్లికి ఆశ్రయం ఇచ్చిందెవరు, ఎటు వెళ్లాడు అనే వివరాలపై విచారణ చేస్తున్నారు. మరోవైపు పిన్నెల్లిపై కేసుల నేపథ్యంలో పోలీస్ అధికారులు అప్రమత్తమయ్యారు. మాచర్లలో భద్రతను కట్టుదిట్టం చేశారు. పిన్నెల్లి అనుచరులను హౌస్ అరెస్టు చేశారు. నియోజకవర్గానికి అదనపు బలగాలను మోహరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు.
సత్తెనపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. పల్నాడు జిల్లా మొత్తం 144 సెక్షన్ అమల్లో ఉంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలీసు వారికి సహకరించి షాపులు క్లోజ్ చేయాలి. ఎవరైనా పోలీసు వారి ఉత్తర్వులు ఉల్లంఘించి షాపులు కనుక ఓపెన్ చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ దయచేసి పోలీసు వారికి సహకరించండి. ప్రతి ఒక్కరూ షాపులు క్లోజ్ చేసేయండి. ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. ఎవరైనా లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము.